Hey hi hello besties, ఎలా ఉన్నారు? Welcome back to my channel. First time చూస్తున్న వాళ్ళు ప్లీజ్ subscribe చేసుకోండి. అండ్ ఇవాళ 10 అంటే 10 నిమిషాల్లో తయారయ్యే ఒక బ్రేక్ఫాస్ట్ recipe చూపించేస్తాను, వచ్చేయండి. సేమియాతో కీరే కాదు, ఇలా ఉప్మా కూడా చేసుకోవచ్చు. ఉప్మా అంటే అందరూ రవ్వతోనే చేస్తాం కదా, కానీ ఇలా సేమియాతో కూడా చేసుకోవచ్చు. ఎలాగో చూసేద్దామా? చలో రెసిపీలోకి వెళ్తే ముందు ఈ కావాల్సినవన్నీ వెజిటేబుల్స్ కట్ చేసుకొని ఇలా పెట్టేసుకోండి. నేనైతే ఇప్పుడు చూపించినట్టు అవి మాత్రమే తీసుకున్నా. కావాలనుకున్న వాళ్ళు బీన్స్, ఆలు, ఇంకా మీకు కావాల్సిన వెజిటేబుల్స్ క్యారెట్ ఇలా ఏవైనా వేసుకోవచ్చు, బఠానీ. నేను అవన్నీ స్కిప్ చేశాను. సింపుల్గా ఇలానే చేసుకోవడం ఇష్టం. సో ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని అది వేడెక్కాక ఆవాలు వేసుకొని అవి కాస్త చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరుక్కున్నాం కదా, అవి వేసి కాస్త రంగు మారే వరకు అలా వేపి పక్కనుంచండి. సో ఇప్పుడు మరి అదే కడాయిలో మరి టమాటో ముక్కలు వేసి అవి కూడా కాస్త అటు ఇటుగా వేపండి. కాస్త స్కిన్ పక్కకు అవుతుంది కదా, అప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న మధ్యలో చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి దాన్ని కూడా అలా కలపండి. అదొక 2 నిమిషాలు వేగితే చాలు, ఆ కారం ఆటోమేటిక్గా మిగతా దానికంతా పడుతుంది. ఇప్పుడు ఒక 3 రెబ్బలు లేదా ఎంత ఉంటే అంత కరివేపాకు వేసుకొని దాన్ని కూడా కలిపి అలా ఉంచండి. ఇప్పుడు ఫ్లేవర్ కోసమని కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఇది లాస్ట్లో గార్నిషింగ్ అయినా వేసుకోవచ్చు, నేను ముందుగా వేస్తున్నాను. సో ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు కావాల్సినన్ని 1 కప్ సేమియా అయితే 2 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. సో వాటర్ అన్నీ వేసేసాం కదా, ఇప్పుడు ఆ వాటర్కి సరిపడా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని చూసుకుంటూ జాగ్రత్తగా వేసుకోండి. వేసుకున్నాక ఇలా కలిపి కాస్త ఉడుకొచ్చేంత వరకు ఆగి ఆ ఉడుకు పట్టింది కదా, ఇప్పుడు సేమియాని యాడ్ చేసుకుందాం. ఆ సేమియా యాడ్ చేసి ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా కలిపి పైన ఒక మూత పెట్టేసేయండి. 2 నిమిషాలకు ఒకసారి ఇలా చూస్తూ ఉండండి, లేదా అడుగంటుతుంది. అలా కాకుండా జాగ్రత్తగా సిమ్లో పెట్టుకొని చేసుకోండి. ఒక 2 నిమిషాలకి నిమిషం తర్వాత అలా చూస్తూ కలుపుకుంటూ మరీ మూత పెట్టి ఇలా చేసుకోండి. ఒక 5 మినిట్స్కి ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. అండ్ చివరిగా ఇది నాకైతే ఒక 7 మినిట్స్లో ఉప్మా రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఎలా ఉందో ఒకసారి ట్రై చేసి చూడండి. సేమ్ మెజర్మెంట్స్తో ఇలానే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అండ్ recipe నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే please subscribe to my channel.
Thanks. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye, take care.